నా లవర్ నాకు ఫోన్ చేసి మూవీకి వెళ్దమంది, బస్టాప్లో వెట్ చేస్తా, నన్ను బైక్ తీసుకరమని చెప్పింది. నేను బైక్ తీసుకుని బస్టాప్కు వెళ్లను. నన్ను చూసి స్టాప్ అని అంది. అప్పుడు నేను బస్టాప్ చూపించి వెళ్ళిపోయా. మా ఫ్రెండ్కు చెప్పాను, అరే మామా, నా లవర్ ఏమో నల్లగా ఉంది, నేనేమో తెల్లగా ఉన్నా, నేను నల్లగా మారటానికి ఏం చేయాలిరా అని వాడిని అడిగాను. అప్పుడు వాడు నాకు చెప్పాడు, నువ్వు ఒక రోజంతా ఎండలో బట్టలు విప్పి తిరుగు, నువ్వు నల్లగా మారతావని. సూర్యదేవా, నువ్వు సూర్యుడివా రాక్షసుడివా? మొన్న 40 డిగ్రీస్, నిన్న 45 డిగ్రీస్, ఇవాళ్ల 50 డిగ్రీస్. నీ భయానికి నా లవర్ ఇంట్లో నుంచి బయటకు రావడానికి భయపడుతుంది, ఎండకు కర్రెగా అవుతానాన్ని. సూర్యుడు తూర్పున ఉదయించి పడమర అస్తమిస్తాడనేది ఎంత నిజమో అమ్మాయిలను ప్రేమిస్తే అబ్బాయిలు దేవదాసులు అవుతారనేది కూడా అంతే నిజం.